ఒక మంచి మీల్, ఒక one day meal plan పిల్లలకి అసలు మనం ఎలాగా ప్రిపేర్ చేయాలి? ఫుడ్ తిన్న తక్షణం వాళ్ళకి మూడ్ ఇంక్రీజ్ అవ్వాలి కానీ మూడ్ ఆఫ్ అవ్వకూడదు. కాసేపు పడుకుందామా, కాసేపు కూర్చుందామా అన్న ఫీలింగ్ రాకూడదు. అంటే ప్రతి దాంట్లో కూడా ఇప్పుడు ఏమంటావు ఫ్యాట్ ఉంటుంది లేదా ప్రోటీన్ ఉంటుంది, బాడీకి కావాల్సినటువంటి విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా అందుతాయి. పిల్లలు హెల్దీగా అండ్ హ్యాపీగా ఒక మంచి గ్రోత్ అనేది వాళ్ళలో మనం చూడగలుగుతాం. అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. NETI STHREE easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. మనం ప్రీవియస్ వీడియోలో అసలు పిల్లలకి ఎటువంటి ఫుడ్ పెట్టాలి, ఎందుకు పెట్టాలి, ప్రోటీన్స్ ఎందుకు, కార్బ్స్ ఎందుకు, ఫ్యాట్స్, విటమిన్స్, మినరల్స్ అన్నిటి గురించి కూడా ఒక మంచి డీటెయిల్డ్ వీడియో అయితే నేను పోస్ట్ చేయడం జరిగింది. అయితే నేను చెప్పాను దాంట్లో ఒక మంచి మీల్, ఒక one day meal plan పిల్లలకి అసలు మనం ఎలాగా ప్రిపేర్ చేయాలి. అయితే నేను ముందే చెప్తున్నాను, ఈ మీల్ ఎలా ఉండాలి అంటే మన ఒక డేలో ఫుడ్ ఎలా ఇవ్వాలి పిల్లలకి అనేది ఇది చాలా జనరల్. అదే పర్టికులర్గా పిల్లలకి ఏమన్నా లో ఐరన్ ఉన్నా, లేకపోతే పిల్లల్లో ఎవరికన్నా పీసీఓడి ఇష్యూస్ ఉన్నా, లేకపోతే ఆడపిల్లల్లో లేదు వెయిట్ ఓవర్ వెయిట్ లాంటివి ఉన్నా వాటికి కొంచెం మనం చిన్న చిన్న చేంజెస్ అయితే ఖచ్చితంగా చేయాలి. కాబట్టి అలాంటి గైడెన్స్ కావాలంటే మీరు అప్రోచ్ అవ్వచ్చు నన్ను. ఇది నేను ఏదైతే చెప్తున్నానో ఇది మాత్రం జనరల్గా పిల్లలకి ఇవ్వవలసిన ఫుడ్స్, వాళ్ళ ఓవరాల్ గ్రోత్ అంటే మెంటలీ అండ్ ఫిజికల్లీ వాళ్ళు ఫిట్గా హెల్దీగా ఉండడానికి ఇవాళ ఒక వన్ డేలో అసలు మనం పిల్లలకి ఎలాగా ఫుడ్ అనేది డిజైన్ చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అయితే మనందరికీ తెలిసిందే, సో మనము బ్రేక్ఫాస్ట్తో మన డేని స్టార్ట్ చేసుకుంటాం, then lunch and dinner. In between ఏంటంటే మళ్ళీ పిల్లలకి స్నాక్స్. సో మార్నింగ్ వచ్చేటప్పటికి breakfast, mid morning snack, lunch, evening snack and dinner. ఇది జనరల్ రొటీన్ ఉంటుంది పిల్లల్లో. సో బ్రేక్ఫాస్ట్లో జనరల్గా మనందరం ఇడ్లీలు, దోశలు, ఉప్మాలు, పూరీలు ఇలాంటివి ప్రిఫర్ చేస్తాం. అయితే ఎక్కువ కార్బోహైడ్రేట్స్ కాకుండా ప్లేట్లో అన్నీ బ్యాలెన్స్డ్గా ఇచ్చినప్పుడు పిల్లలకి మార్నింగ్ ఏంటంటే ఎనర్జీతో పాటు యాక్టివ్గా ఉండడం చాలా ఇంపార్టెంట్. లెథార్జీ అయిపోకూడదు. అంటే కొంచెం ఫుడ్ తిన్న తక్షణం వాళ్ళకి మూడ్ ఇంక్రీజ్ అవ్వాలి కానీ మూడ్ ఆఫ్ అవ్వకూడదు. కాసేపు పడుకుందామా, కాసేపు కూర్చుందామా అన్న ఫీలింగ్ రాకూడదు, యాక్టివ్ ఉండాలి. అలా ఉండాలి అంటే మన బ్రేక్ఫాస్ట్ ప్లేట్ అనేది మనం ఒకే ప్లేట్లో అన్నీ పెట్టేసి బ్యాలెన్స్డ్గా ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. సో మార్నింగ్ మనము డేని ఫ్యాట్స్తో స్టార్ట్ చేస్తే చాలా మంచిది. సో దానికోసం ఏంటంటే ఒక five to ten nuts or కొన్ని డ్రై ఫ్రూట్స్ ఏదైనా యాడ్ చేసి అవి సోక్ చేసి చక్కగా ప్లేట్లో పెట్టేయడం, అండ్ ఒక ఎగ్ ఆర్ రాగి జావా లాంటివి ఆల్టర్నేటివ్ డేస్లో పెట్టుకోవడం. Daily one egg is good. Daily ఒక గ్లాస్ ఆఫ్ రాగి జావా is good. Okay, దీంతో పాటు మీరు ఇంట్లో ప్రిపేర్ చేసే ఒకటి లేదా రెండు ఇడ్లీలు విత్ చట్నీ, ఒక దోశ విత్ చట్నీ ఇలా చేసుకోవచ్చు. లేదా చక్కగా దోశ వేస్తున్నారు, ఎగ్ దోశ వేసేసుకోండి, బ్యాలెన్స్ అయిపోతుంది. If you are vegetarian paneer dosa వేయండి with good amount of vegetables. So ఇలాగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని మనం బ్యాలెన్స్ చేసుకోవాలి. ఖచ్చితంగా nuts, seeds, any kind of protein అలాంటిది పెట్టేసుకుంటే బెస్ట్ అనమాట. అండ్ మిడ్ మార్నింగ్కి వచ్చేటప్పటికి స్నాక్లో ఒక ఫ్రూట్, ఫ్రూట్తో పాటు కొంచెం ఒక గుప్పెడు రోస్టెడ్ కానీ లేదా బాయిల్డ్ పల్లీలు కానీ లేదా సాల్టెడ్ చనా లాంటివి కానీ అటాచ్ చేయండి. ఎందుకంటే ఫ్రూట్ అలోన్ తినడం కంటే along with some kind of fat or ప్రోటీన్తో తిన్నప్పుడు ఇంకా బాగా మనకి హెల్ప్ అవుతుంది. ఇది అయిపోయినాక లంచ్. లంచ్ వచ్చేటప్పటికి ఇది కూడా అంతే వెల్ బ్యాలెన్స్డ్గా ఉండాలి. సో లంచ్లో మనము త్రీ మెయిన్ పోర్షన్స్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. కార్బోహైడ్రేట్స్ ఆబ్వియస్లీ రైస్ కానీ రోటీ కానీ ఉంటాయి. Protein things eggs, chicken, fish, paneer, whatever ఇలాంటి ప్రోటీన్ సోర్సెస్ ఏదో ఒకటి, లైక్ వన్ ఎగ్ ఆర్ ఒక three three to four pieces of chicken కానీ, ఒక చిన్న పీస్ ఆఫ్ ఫిష్ కానీ. సో ఇవన్నీ స్కూల్కి పెట్టలేం కదా అనుకుంటే చక్కగా పన్నీర్ పెట్టండి, మీల్ మేకర్ పెట్టండి, or boiled rajma or boiled chana లేదా దాంతో కర్రీస్ చేసి పెట్టడం అలాంటివి చక్కగా చేసేయచ్చు. Then మంచి good amount of veg curry, అంటే మన సీజనల్ వెజిటేబుల్స్. సో మన ప్లేట్లో లైక్ వాళ్ళ బాక్స్లో ఒక రైస్, ఒక గుడ్ అమౌంట్ ఆఫ్ కర్రీ, ఆకుకూరలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. వారంలో ఒక మూడు రోజులన్నా ఆకుకూరలు ఉండేలాగా చూసుకోండి. అండ్ ప్రోటీన్, ఇది వెల్ బ్యాలెన్స్డ్ అనమాట. ఎలాగూ కర్డ్ రైస్ ఉంటుంది, రైట్? సో ఇలాగ పెట్టినప్పుడు ఏంటంటే అన్ని పోర్షన్స్ వాళ్ళకి చక్కగా వెళ్తాయి. కొంచెం కర్రీ క్వాంటిటీ తీసుకునేలాగా మంచిగా ప్లాన్ చేయండి. ప్రోటీన్ మిస్ చేసుకోవద్దు. Okay, this is about lunch. And snack విషయంకి వస్తే చక్కగా పెసర్లు, శనగలు, బొబ్బర్లు ఇలాంటివి ఉడకబెట్టేసి వాటిలతో చాట్ లాగా కానీ లేదా టిక్కీస్ ఫార్మాట్లో కానీ మీకు టైం ఉంటే అలాంటివి పెట్టచ్చు. లేదు స్కూల్కి పెట్టి పంపించాలి అనుకుంటే రోస్టెడ్ ఫుల్ మఖన, సాల్టెడ్ చనా, పల్లీ చిక్కీ, నువ్వులుండలు ఇలాంటి హెల్దీవి ఏదన్నా సరే మీరు చక్కగా బాక్సెస్లో ప్యాక్ చేసేయచ్చు. ఉడకబెట్టిన పెసర్లు ఇవన్నీ కూడా బాగానే ఉంటాయి, రైట్? సో అవి కూడా పెట్టచ్చు. ఇవి అన్నీ కూడా వాళ్ళకి చాలా మంచిదనమాట ఆరోగ్యంకి. ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా గుడ్ అమౌంట్ ఆఫ్ ఫ్యాట్ ఉంటుంది లేదా ప్రోటీన్ ఉంటుంది, బాడీకి కావాల్సినటువంటి విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా అందుతాయి. ఇంకా డిన్నర్ డిన్నర్ వచ్చేటప్పటికి as it is like as usual రోటీస్కి, టిఫిన్స్కి చాలామంది లిమిట్ చేస్తున్నారు. సో ఏది తిన్నా కూడా మళ్ళీ బ్యాలెన్స్డ్గా తినడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు దోశ తింటున్నారు, చక్కగా వెజిటేబుల్స్ వేయండి, దానికి పెట్టుకునే chutney like peanut or coconut chutney లాంటిది కానీ, ఆర్ ఒక good amount of pulses curry, పెసర్లు శనగలతో కర్రీస్ చేయొచ్చు, లేదా పనీర్ గ్రేట్ చేసుకుని దోశలో వేసుకోవడం, లేదా పెసరట్టు లాంటిది వేసి తీసుకోవడం. దీనివల్ల ఏంటంటే ప్రోటీన్ ఇంక్లూడ్ అవుతుంది మనకి. లేదు నేను రైసే పెట్టేస్తాను పిల్లలకంటే యాజ్ it is మధ్యాహ్నం ఏదైతే పోర్షన్స్ మనం ఫాలో అయ్యామో రైస్, కర్రీ, ప్రోటీన్ ఇవి మిస్ అవ్వకుండా చూసుకోవడం. లేదు రోటీస్ లాగా ప్లాన్ చేస్తున్నాం, నేను మల్టీగ్రెయిన్ రోటీ చేస్తా, లేదంటే జోవార్ రోటీ, రాగి రోటీ చేస్తా, దానికి చక్కగా ఒక good amount of protein rich curry పెట్టండి. Either pulses, paneer, tofu, meal maker, mushrooms ఇలాంటిది ఏదైనా ఒకటి మంచి కర్రీ పెట్టండి. సో ఆ కర్రీలో కూడా కొంచెం వెజిటేబుల్ పోర్షన్ కూడా ఉండేలాగా చూసుకోండి, సో that అన్నీ బ్యాలెన్స్ అవుతాయి. ఇలా గనక మనము మన కిడ్స్ ఫుడ్ రొటీన్ అనేది ప్లాన్ చేస్తే మాత్రం డెఫినెట్లీ వాళ్ళకి డెఫినెట్లీ వాళ్ళకి అందాల్సినవి అన్ని బాడీకి చక్కగా అందుతాయి అన్నమాట. అండ్ ఇన్ బిట్వీన్ ఏంటంటే లిక్విడ్స్, చియా సీడ్స్ వాటర్, ఒక చిన్న బాటిల్ తన బాటిల్లో చియా సీడ్స్ వాటర్ పోసి పంపించడం, బటర్ మిల్క్ తాగేలాగా ఎంకరేజ్ చేయడం. ఇఫ్ మీరు పాలు గనక వాళ్ళకి డైలీ ఇచ్చే హ్యాబిట్ ఉంటే సో అది బెడ్ టైంకి ఒక half an hour or one hour ముందు కొంచెం గోరువెచ్చగా ఇవ్వటం, లేదా ఈవినింగ్ ఫైవ్ సిక్స్ ఆ టైంలో ఇచ్చేయడం, దాంట్లో చిటికెడు బెల్లం లాంటిది వేసి ఇవ్వడం మంచిదే. బట్ మీరు డైలీ పిల్లల రొటీన్లో ఉండాల్సినవి ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్లో మోస్ట్లీ అన్నీ కవర్ చేసేసాను. రాగి ఉండేలాగా చూసుకోండి, నువ్వులు ఉండేలాగా చూసుకోండి, పసుపు అల్లం కలిపిన వాటర్ ఇస్తారా లేదా వాటిల్ని డిషెస్లో ఇస్తారా మీ ఇష్టం, అలాంటివి ఉండేలాగా చూసుకోండి. అలాగే పాలు, పాల పదార్థాలు అంటే పనీర్ లాంటిది, కొంచెం వెన్న లాంటిది పెట్టడం, నెయ్యి వాడటం, ఇలాంటివన్నీ కూడా పిల్లల గ్రోత్కి చాలా హెల్ప్ చేస్తాయి అన్నమాట. సో ఇలాంటివి ఖచ్చితంగా డే టు డే రొటీన్లో పిల్లలకి ఉండేలాగా చూసుకుంటే వాళ్ళలో ఏంటంటే ఫిజికల్ స్ట్రెంగ్త్ అంటే వాళ్ళ గ్రోత్ అంటే వాళ్ళకి బోన్స్ స్ట్రాంగ్గా ఉండడం, మజిల్స్ స్ట్రెంగ్తెన్ అవ్వడం, ఇదన్నీ. దాంతోపాటు మనం ఇచ్చే విటమిన్స్, మినరల్స్ వీటికి హార్మోన్స్ మంచిగా పనిచేసి వాళ్ళల్లో ఏంటంటే కాగ్నిటివ్ హెల్త్ అంటే బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ, చురుకుగా ఉండడం ఇలాంటివి, మనం యూస్ చేసే ఏదైతే పసుపు, అల్లం లాంటివి వాడుతున్నామో లేదా మనం ఇండియన్ స్పైసెస్ ఏముంటాయి అలాంటివన్నీ వాడటం వల్ల ఏంటంటే కొంచెం బాడీలో రెసిస్టెన్స్ పవర్ కూడా పెరుగుతుంది. అయితే ఎప్పుడు ఫుడ్ గురించే కాకుండా ఫుడ్ని ఇలా బ్యాలెన్స్ చేస్తూ వాళ్ళ బాడీకి ఫిజికల్ యాక్టివిటీ ఉంటుందా, నిద్ర చక్కగా పోతున్నారా కూడా చూసుకోండి. ఇవన్నీ కనుక మీరు గమనించుకుంటే పిల్లలు హెల్దీగా అండ్ హ్యాపీగా ఒక మంచి గ్రోత్ అనేది వాళ్ళలో మనం చూడగలుగుతాం.
I hope ఈ వీడియో మీ అందరికీ కూడా హెల్ప్ అవుతుంది అని. అంతా విన్నాక ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి, ఐ ఆన్సర్. అండ్ ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.